Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ముందు మాత్రమే టీమిండియాకు ఒకే ఒక వార్మప్ మ్యాచ్ ఉంది సౌత్ ఆఫ్రికా తోటి. ఆ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా రెండు పొజిషన్లో మాత్రం అయితే మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మార్పులు ఏంటి, ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఈ వార్మప్ మ్యాచ్లో అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చేసరికి ఫిబ్రవరి సెవెంత్ నుంచి మార్చి ఎయిత్ వరకు అయితే జరగబోతుంది. దాదాపు నెల రోజుల పాటు అయితే ఈ టోర్నమెంట్ అయితే జరుగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే ఇప్పటికే ఐసీసీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లోనే టోర్నమెంట్ అయితే ప్రారంభం కాబోతుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా తొలి మ్యాచ్ వచ్చేసరికి యూఎస్ఏతోనైతే తలబడబోతుంది. ఓవరాల్ గ్రూప్ దశ మ్యాచ్లో మూడు నాలుగు మ్యాచ్లు అయితే ఆడబోతుంది టీమిండియా మాత్రమైతే. ప్రపంచ కప్ ప్రారంభానికి ముందు మాత్రమైతే మన టీమిండియాకు ఒకే ఒక వార్మప్ మ్యాచ్ ఉంది, అది సౌత్ ఆఫ్రికాతోనైతే తలబడబోతుంది ఈ నెల ఫోర్త్న మాత్రమైతే. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. గాయం నుంచి మాత్రం అయితే తిలక్ వర్మ అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకోవడం జరిగింది. ఇండియా ఏ టీం తరపున నిన్నైతే బరిలో దిగడం జరిగింది. బరిలో దిగిన మ్యాచ్లో వచ్చేసరికి నలభై పరుగులు అయితే చేయడం జరిగింది తిలక్ వర్మ మాత్రం అయితే. ప్రజెంట్ తిలక్ వర్మ వచ్చేసరికి పూర్తి ఫిట్గా ఉండడంతోనైతే ఇప్పుడు తుది జట్టులోకి అయితే చేరే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. తిలక్ వర్మ వచ్చేసరికి మూడో నంబర్లో బ్యాటింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ అయితే ఇంకా పూర్తి స్థాయిలో అయితే కోలుకో కోలుకోలేనని అయితే తెలుస్తుంది. ఈ వార్మప్ మ్యాచ్కి అయితే దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే మాత్రం అయితే రెండు స్థానాలు అయితే మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి సంజు శాంసన్ తీసేసి ఇషాన్ కిషన్ మాత్రమైతే ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. ఒక ప్రయోగకరంగా అయితే మ్యాచ్ అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. అందుకే ఇషాన్ కిషన్ అయితే ఎంపిక చేస్తున్నారు ఓపెనింగ్ పొజిషన్లో. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే యథావిధిగా వరుణ్ చక్రవర్తి అయితే మరో మరోసారి అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ రెండు మార్పులు మాత్రమే చేసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈ వార్మప్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమే ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే సంజు శాంసన్కు అదేవిధంగా హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా ఈ వార్మప్ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన ప్లేయింగ్ లెవెన్తోనైతే బరిలో దిగుతుంది. ఎందుకంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభానికి ఒకే ఒక మ్యాచ్ ఉండడంతోనే పూర్తి స్థాయి జట్టుతోనైతే బరిలో దిగాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఆలోచనలో ఉన్నట్టు, అందుకే ఫుల్ స్క్వాడ్తోనైతే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ టీమిండియా మాత్రమైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అవుతుంది. ప్రజెంట్ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రమైతే బ్యాటింగ్లో చూసుకుంటే అభిషేక్ శర్మ కానీ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్ అంటే బ్యాటింగ్ ఆర్డర్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా మన బ్యాటింగ్ డెప్త్ ఎనిమిదో పొజిషన్ వరకు అయితే ఉంది. ఎనిమిది మంది ప్లేయర్ అయితే భీకరమైన ఫామ్లో అయితే ఉండడం జరిగింది. అయితే గాయం నుంచి కోలుకున్న తిలక్ వర్మ మాత్రం అయితే తుది జట్టులోకి అయితే వస్తున్నాడు. మరి వామప్ మ్యాచ్ ఎలా ఆడతారైతే చూడాలి. ఇండియా ఏ తరపున మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఇప్పుడు వామప్ మ్యాచ్లో మరి ఎలా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో ఇషాన్ కిషన్ అయితే బరిలో దిగుతున్నాడు. ఈ స్థానంలో ఇషాన్ కిషన్ ఎలా రాణిస్తారు అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉంది. ఈ వామప్ మ్యాచ్ ఇషాన్ కిషన్ అద్భుతమైన ప్రదర్శన చేస్తే మాత్రమైతే సంజు శాంసన్ ప్లేస్లో వచ్చేసరికి అతనైతే ఫుల్ఫిల్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి ఇషాన్ కిషన్ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాడు ఓపెనింగ్ పొజిషన్లో అనేది అయితే చూడాలి. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ కూడా భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ చూసుకుంటే హార్దిక్ పాండ్యా కానీ, శివం దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ ఫినిషింగ్ రోల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వీళ్ళు మాత్రమైతే ప్రజెంట్ వీళ్ళ నలుగురు ఫామ్ మాత్రమైతే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. బ్యాటింగ్ పొజిషన్లో టీమిండియాకి మాత్రమైతే ఎటువంటి లోపాలు అయితే కనిపించడం లేదు ప్రజెంట్ మాత్రమైతే. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రమైతే బ్యాటింగ్ కంటే ఇంకా చాలా డేంజరస్గా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పేస్ అటాకింగ్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ మాత్రం అయితే పేస్ అటాకింగ్ అయితే ఉంది. వీళ్ళిద్దరు మాత్రం అయితే పవర్ ప్లేలోనే అయితే వికెట్లు సాధిస్తారు, పరుగులు కట్టడి చేయడంలో కీ రోల్ పోషిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇటీవల కాలంలో జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో మాత్రమైతే కొంచెం పదునైతే తగ్గిందంటైతే తెలుస్తుంది. అందుకే ధారాళంగా అయితే పరుగులు వేయడం జరిగింది. కాకపోతే మాత్రమే న్యూజిలాండ్తో జరిగిన ఐదో టీ ట్వంటీలో మాత్రమైతే భీకరమైన బౌలింగ్ అయితే వేయడం జరిగింది. మనం జస్ప్రీత్ బుమ్రా అయితే బ్యాక్ అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అర్షదీప్ సింగ్ కూడా చాలా కాన్స్టెంట్గా అయితే బౌలింగ్ చేస్తున్నాడు. పేస్ అటాకింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే వీళ్ళకి తోడుగా హార్దిక్ పాండ్యాతో పాటు శివం దుబే కూడా ఉండడం జరిగింది. పేస్ అటాకింగ్లో వచ్చేసరికి వీళ్ళిద్దరు ప్లేయర్లు కూడా బాగానే రాణిస్తున్నారు. ప్రతి మ్యాచ్లో వికెట్ తీయడంలో కానీ, రన్స్ కట్టడి చేయడంలో కానీ శివం దుబే కానీ హార్దిక్ పాండ్యా కానీ కీ రోల్ పోషిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే వికెట్ టేకర్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి అయితే ఉన్నాడు. ప్రతి మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి మాత్రం అయితే చాలా అంటే చాలా అక్యురేట్గా అయితే బౌలింగ్ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. మరోసారి అయితే ఈ ప్రపంచ కప్లో వరుణ్ చక్రవర్తి మాత్రం అయితే కీ రోల్ పోషించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వైస్ కెప్టెన్ అయిన అక్షర్ పటేల్ మాత్రం అయితే చాలా రోజుల తర్వాత అయితే జట్టులోకి అయితే వస్తున్నాడు గాయం నుంచి కోలుకొని. మరి వామప్ మ్యాచ్లో మరి అక్షర్ పటేల్ ఎలా రాణిస్తారని అయితే చూడాలి. మరి గాయం తర్వాత మరి బౌలింగ్లో పదును ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే చూడాలి. కాకపోతే అక్షర్ పటేల్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేయగల ప్లేయర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే ప్లేయింగ్ లెవెన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉంది. వామప్ మ్యాచ్ మాత్రం అయితే ప్రపంచ కప్ ముందు ఇది ఒకటే మ్యాచ్ ఉంది కాబట్టి పూర్తి స్థాయి జట్టుతోనైతే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. మరి మ్యాచ్ వచ్చేసరికి రేపు రేపు రాత్రి ఏడు గంటలకైతే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. డివై పాటిల్లో మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ రాగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.